హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల Payslip మార్పులు తప్పక తెలుసుకోవాల్సిందే అండి. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవలి కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల Payslipలలో కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ మార్పుల వెనుక గల కారణాలను పరిశీలిస్తే ప్రధానంగా కమ్యూటేషన్కు సంబంధించిన హైకోర్టు తీర్పు ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. దీంతోపాటు పెన్షనర్ల సంఘం దీర్ఘకాలంగా చేస్తున్నటువంటి విజ్ఞప్తులను కూడా పరిగణలోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మార్పుల వివరాలు మరియు వాటి నేపథ్యము. కమ్యూటేషన్ రికవరీ వివరాలు. ఏం మారింది అసలు కమ్యూటేషన్లో? పెన్షనర్ల Payslipలో ఇప్పుడు కమ్యూటేషన్ రికవరీకి సంబంధించిన ప్రారంభం తేదీ మరియు ముగింపు తేదీలను స్పష్టంగా పొందుపరుస్తున్నారు. ఎందుకు మారింది అంటే కమ్యూటేషన్ రికవరీ గరిష్టంగా పదహైదు సంవత్సరాలు మాత్రమే చేయాలని, ఆ తర్వాత నిలిపివేయాలని గౌరవ హైకోర్టులు పలు సందర్భాల్లో తీర్పులు వెలువరించింది. ఈ తీర్పుల అమలులో భాగంగా ప్రతి పెన్షనర్కు రికవరీ ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ముగుస్తుందో Payslipలోనే స్పష్టతనిచ్చేందుకు ప్రభుత్వం ఈ మార్పులు చేసినట్లుగా భావించవచ్చు. దీనివల్ల పెన్షనర్లు తమ రికవరీ వ్యవధిపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండటానికి వీలవుతుంది. గతంలో ఈ వివరాలు లేకపోవడం వల్ల గందరగోళం నెలకొనేది. రెండవది డిఆర్ఎస్ రిలీఫ్ శాతం. ఏం మారింది అంటే Payslipలో డిఆర్ఎస్ రిలీఫ్ మొత్తానికి ఎదురుగా అది ఎంత శాతం చెల్లిస్తున్నారో కూడా ఇప్పుడు స్పష్టంగా పేర్కొంటున్నారు. ఎందుకు మారిందంటే ఇది చాలా కాలంగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం ఏపీ అమరావతి గుంటూరు శాఖ ప్రధా చేస్తున్న ప్రధాన డిమాండ్లలో ఒకటి. ఏ కాలానికి ఎంత శాతం డిఆర్ వస్తుందో Payslipలో ఉండటం వల్ల పెన్షనర్లు తమ తమకు అందిన మొత్తం సరైనదో కాదో సులభంగా సరిచూసుకోవచ్చు. ప్రభుత్వం ఈ డిమాండ్ ఈ డిమాండ్ను ఇప్పుడు నెరవేర్చడం హర్షణీయమనే చెప్పుకోవచ్చు. ఇక పెన్షనర్ల సంఘం పాత్ర మరియు ఇతర పరిశీలనలు. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ఏపీ అమరావతి గుంటూరు పెన్షనర్ల సౌలభ్యం కోసం Payslipలలో పలు మార్పులు చేయాలని అయితే director of treasuries and accounts D T A విభాగానికి చాలా కాలంగా విజ్ఞప్తులు చేస్తూ వస్తోంది. వారి ప్రధాన డిమాండ్లలో డిఆర్ శాతము, కమ్యూటేషన్ రికవరీ తేదీలు పేర్కొనడం వంటివి ఉన్నాయి. వీటిలో కొన్ని ఇప్పుడు అమలయ్యాయి. అయితే సంఘం కోరిన మరికొన్ని అంశాలు ఇంకా అమలుకు నోచుకోలేదని తెలుస్తోంది. జీవిత భాగస్వామి వివరాలు. పెన్షనర్ జీవిత భాగస్వామి పేరు, పుట్టిన తేదీ కూడా Payslipలో చేర్చాలన్న విన్నపం ఇంకా నెరవేర్చినట్టు నెరవేర్చినట్లుగా కనిపించడం లేదు. సో తొలగించిన తొలగించబడిన అంశాలు ఏంటంటే Payslip నుండి ఫామ్ సిక్స్టీన్ వివరాలను మరియు నెట్ పేయబుల్ కాలం నుంచి తొలగించినట్టు గమనించారు. దీని వెనుక కారణాలు స్పష్టంగా తెలియరాలేదు. అసంపూర్తిగా ఉన్న అప్డేట్ ప్రస్తుత Payslipలో ఇంకా పూర్తి స్థాయిలో అప్డేట్ కానీ అప్డేట్ కాలేదని, మరికొన్ని వివరాలు అసంతృప్తిగా ఉన్నాయని సంఘం అభిప్రాయపడుతోంది. బహుశా సాంకేతిక కారణాల వల్ల లేదా దశల వారీగా మార్పులు చేయటం వల్ల ఇలా జరిగి ఉండవచ్చు.
మొత్తం మీద పెన్షనర్ల Payslipలో చేసిన మార్పులు, ముఖ్యంగా కమ్యూటేషన్ రికవరీ తేదీ తేదీలు మరియు డిఆర్ శాతం చేర్చడం స్వాగతించదగిన పరిణామము. ఇది హైకోర్టు తీర్పుల అమలుకు పెన్షనర్ల సంఘం విజ్ఞప్తులకు అనుగుణంగా ఉన్నాయి. అయినప్పటికీ Payslip ఇంకా పూర్తి స్థాయిలో లేకపోవడం, కొన్ని కాలమ్స్ తొలగించడం వంటి అంశాలపై స్పష్టత రావాల్సి ఉంది. రాబోయే రోజుల్లో మరిన్ని మెరుగుదలలు చేసి పెన్షనర్లకు పూర్తి సమాచారంతో కూడిన స్పష్టమైన Payslipలను అంది అందిస్తారని ఆశిద్దాం. పెన్షనర్ల సంఘం కూడా ఈ విషయంపై అధికారులతో సంప్రదింపులు జరుపుతూ అవసరమైన తదుపరి మార్పుల కోసం అయితే కృషి చేస్తోంది అని భావించవచ్చు.